పురంధేశ్వరి, సోము వీర్రాజు గారు ఒక రకంగా ఒకళ్ళు మాజీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ మాజీ చీఫ్, ఒక ఆయన మాజీ చీఫ్ పురంధేశ్వరి గారు ప్రస్తుతం అధ్యక్షురాలు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తుందా? భారతీయ జనతా పార్టీకి బయట ప్రత్యర్థుల కంటే అంతర్గతంగా ప్రత్యర్థుల పోరు, ఇంటర్నల్ ప్రత్యర్థుల పోరు ఎక్కువైందా? దీనికి ధృవీకరణ ఏంటి అంటే ఆయన నిన్న రఘురామకృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలు కానీ, సోము వీర్రాజు గారు Jagan కలిసి తన సీటును అడ్డుకున్నారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ, అలాగే ఆయన సీటు విషయంలో జరుగుతున్న తర్జన భర్జన కానీ, పురంధేశ్వరి గారికి రాజమండ్రి పార్లమెంటు స్థానం ఇవ్వడం, ఆ స్థానం ముందు సోము వీర్రాజు గారు అడిగారు అనేది, ఇద్దరిని అక్కడికి పిలిచి మాట్లాడారు, బుజ్జగించారు అనేది కూడా, అంటే వీళ్ళిద్దరి మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తోంది అనే సంకేతాలు అయితే భారతీయ జనతా పార్టీ నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే ప్రధానంగా ఈ 6 లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఎప్పుడైతే ఎంపిక చేశారో అందులో అనకాపల్లి టికెట్ సీఎం రమేష్కి దక్కింది, అరకు కొత్తపల్లి గీత, తిరుపతి వరప్రసాద్, అలాగే రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి, రాజమండ్రి టికెట్ దగ్గుబాటు పురంధేశ్వరికి, అలాగే నరసాపురం టికెట్ భూపతిరాజు శ్రీనివాసవర్మకి కేటాయించారు. సో మొత్తం నరసాపురంలో అయితే రఘురామ సంగతి ఆయనకు వస్తుంది టికెట్ అని అందరూ ముందు అనుకున్నారు. కాకపోతే ఆయన విషయం పక్కన పెడితే రాజమండ్రిలో మాత్రం పురంధేశ్వరి గారు కూడా అంతగా సంతృప్తి చెందలేదు అనేది, దానికి కారణం ఏంటంటే సోము వీర్రాజు గారు అనేది కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి రాజమండ్రి లోక్సభ టికెట్ కోసం సోము వీర్రాజు గారు చివరి నిమిషం వరకు ప్రయత్నించేశారట, కానీ సక్సెస్ అవ్వలేదు. తాజాగా చర్చల్లో భాగంగా ఆయన అసెంబ్లీకి పంపించాలి అని ఆలోచన చేస్తే ఆయన పక్కన పెట్టి పురంధేశ్వరికి సీటు ఇవ్వడమే వీళ్ళ మధ్య అంతర్గతంగా నడుస్తున్న చర్చ అనేది. ఆయనకి అనపర్తి ఏదో కేటాయిస్తారంటున్నారు, అది కూడా ఆయనకి అయిష్టంగా ఉంది, ఇష్టం లేదు. ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు ఒక రకంగా ఈ పొత్తు తెచ్చిన తంట అని చెప్పాలి, పొత్తు తెచ్చిన చిక్కులు అని చెప్పాలి. ఏదంటే ముందు వాళ్ళు కమిటీలు వేసుకున్నారు, 170 నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులు రెడీ చేసుకున్నారు, ఒక్కో నియోజకవర్గం నుంచి 3 అప్లికేషన్స్ వచ్చినాయి అన్నారు, ముగ్గురు అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారన్నారు, చాలా అన్నారు. అలా పెట్టుకున్న వాళ్ళ బలం ఏంటో వాళ్ళకి తెలిసేదేమో, గెలిచినా గెలవకపోయినా ఇంతకుముందు అరశాతంలోంచి ఒక 3% 4% ఓటు బ్యాంక్ వచ్చి ఉండేదేమో. అలా కాకుండా ఈ పొత్తు పెట్టుకోవడం జాతీయ స్థాయిలో తీసుకున్న నిర్ణయం, అది వీళ్ళకి సగం మందికి అంగీకారం, సగం మందికి అంగీకారం కాదు. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ కోల్డ్ వారు బయట ప్రత్యర్థుల ఇబ్బందుల కంటే అంతర్గతంగా ఇంటర్నల్గా పెరిగిపోతున్న ప్రత్యర్థులతోనే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు చాలా ఇబ్బందులు పాలవుతుందనేది. రేపు పొద్దున మరి వీళ్ళందరూ ముందు కూటమంటే అందరూ ఉమ్మడిగా సమిష్టిగా ఉండాలి, ముందు పార్టీలోనే సమిష్టి నిర్ణయాలు లేకపోతే రేపు పొద్దున్న ఎంతవరకు కలిసి వస్తుంది కూటమి వీళ్ళకి చూద్దాం.